హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? అంటే ఏంటి, నీ 10 లక్షలు పోవడానికి కారణం నేనే అని చెప్తున్నావా? కోపంగా అడిగాడు విష్ణు. నా ఉద్దేశం అది కాదు సార్ అని దాత్రి చెప్తూ ఉండగా, సరే నిజమే, నీ దగ్గర 10 లక్షలు ఉన్నాయి అనుకుందాం. అయినా ఆ డబ్బు ఇక్కడే పోయిందన్న గ్యారంటీ ఏంటి? నువ్వు వచ్చేదారిలో పోయిందేమో అంటూ అడిగాడు విష్ణు. అయ్యో, నేను వచ్చాక కూడా చెక్ చేసుకున్నాను సార్. అప్పుడు అమౌంట్ నా బ్యాగ్లోనే ఉంది. నేను మీటింగ్కి వెళ్ళి వచ్చే లోపల అమౌంట్ మిస్ అయిపోయింది అని దాత్రి చెప్తూ ఉంటే, కథలు చెప్పకు దాత్రి, వినే ఓపిక నాకు లేదు. నీ డబ్బు ఇక్కడే పోయింది అనడానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉంటే ముందు అది చూపించు, అప్పుడు ఎంక్వైరీ చేస్తాను పొగరుగా అన్నాడు విష్ణు. సాక్ష్యం ఉంది సార్, కోపంగా అతని వైపు చూస్తూ అంది దాత్రి. ఆ మాటతో కొంచెం కంగారు పడింది భవ్య. ఆ కంగారు దాత్రి కనుదాటిపోలేదు. ఏంటి ఆ సాక్ష్యం? ఇక్కడ పనిచేసే సీసీ కెమెరాలా? ఒకవేళ అదే అయితే నీ హోప్ వదిలేసుకో దాత్రి. ఎందుకంటే 2 గంటల నుంచి ఈ ఆఫీస్లో ఏ సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. ఏదో ప్రాబ్లం రావడంతో రిపేర్ చేయిస్తున్నాను, అందుకే ఆఫ్లో ఉన్నాయి అంటూ చెప్పాడు విష్ణు. అతను ఆ మాట అంటాడని ముందే ఊహించిన దాత్రి ఆ మాటకి విరక్తిగా నవ్వి, నేను సాక్ష్యం అన్నది నా మనస్సాక్షి సార్. మీ ఆఫీస్లో మీరు చెప్తే పనిచేసే సాక్ష్యాలు కాదు. నేను హాస్పిటల్లో కట్టవలసిన డబ్బు ఇక్కడికి తీసుకురావడం అన్నది నిజం. ఆ డబ్బు ఇక్కడికి వచ్చాక పోయింది అన్నది కూడా నిజం. ఆ తీసింది ఎవరో నాకు క్లారిటీ ఉంది. ఆ ఒక్కరి కోసం ఆఫీస్లో పనిచేసే అందరినీ అనుమానించి నేను అవమానపరచలేను సార్. ఆ డబ్బు కోసం నేను పడిన కష్టం ఏంటో ఆ దేవుడికి తెలుసు. కాబట్టి నా కష్టం వృధా పోదు. ఆ డబ్బు ఎలా నా దగ్గరికి రావాలో కూడా ఆ దేవుడే చూసుకుంటాడు. దానికోసం మీరు ఎక్కువగా వరి అవ్వకండి అంది దాత్రి. ఆ మాటలన్నీ విన్న భవ్య వెటకారంగా నవ్వితే, నీకు క్లారిటీ ఉంటే ఇంకా ఎందుకు ఈ డిస్కషన్? వెళ్ళి ఆ ఇంటర్వ్యూ సంగతి చూడు. అసలే నీ వల్ల ఒకసారి అది మిస్ అయ్యింది. మళ్ళీ మిస్ అయితే మాత్రం ఇది వరకట్లా ఊరుకునే సమస్య లేదు. వెళ్ళు సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విష్ణు. దాంతో సీరియస్గా భవ్య వైపు ఒక చూపు చూసింది దాత్రి.
ఆ చూపుకి ఏమాత్రం భయపడని భవ్య, నన్నే ఆనంద్ దగ్గర విరికించావు కదా, నీ వల్ల ఆ మూర్ఖుడు నన్ను వారం రోజులు చీకటి గదిలో పెట్టి నాకు నరకం అంటే ఎలా ఉంటుందో చూపించాడు. మరి ఆ నరకం నీకు కూడా నేను చూపించాలి కదా. అయినా నీకు ఈ శిక్ష మాత్రం ఏం సరిపోతుందిలే, వెళ్ళు వెళ్ళు, అక్కడ సెట్లో నీకోసం మరొక గిఫ్ట్ ఎదురు చూస్తూ ఉంది, వెళ్ళి అది కూడా అందుకో అని మనసులో అనుకుని వంకరగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది భవ్య. వస్తున్న కన్నీళ్లను కష్టంగా దిగమింగుకుని పోయిన డబ్బు గురించి ఆలోచిస్తూ తన తమ్ముడిని ఎలా కాపాడుకోవాలా అని మదన పడిపోతూ విష్ణు చెప్పిన ఇంటర్వ్యూ తీసుకోవడం కోసం ఆఫీస్ నుండి బయటికి వెళుతూ ఉంది దాత్రి. హాస్పిటల్లో ఐసీయూ రూమ్లో ఉన్న ఒక వ్యక్తికి అప్పుడప్పుడే స్పృహ వస్తూ ఉంది. అది చూసిన అతని పక్కనే కూర్చున్న అతని మనిషి కంగారుగా బయటకు వెళ్ళాడు. ఒక 2 నిమిషాల తర్వాత ఆ తలుపుని తోసుకుంటూ లోపలికి వచ్చింది ఒక నడివయసు మహిళ. చూస్తుంటేనే బాగా బలిసిన కుటుంబంలో పుట్టిన గారాల పట్టీలా కనిపిస్తూ ఉన్న ఆమె డైరెక్టర్ బద్రీనాథ్ భార్య అయిన కల్పవల్లి. పెనిమిటి పెనిమిటి స్పృహలోకి వస్తూ ఉన్న బద్రీనాథ్ని ఆతృతగా పిలుస్తూ ఉంది వల్లి. ఆమె పిలుపుతో మెల్లిగా కళ్ళు తెరిచిన అతను వల్లిని చూస్తూ, నన్ను కొట్టింది ఎవరో తెలిసిందా అంటూ మెల్లిగా అడిగాడు. వారం తర్వాత అతను కళ్ళు తెరవడంతో సంతోషంగా అతన్ని చూస్తూ కళ్ళల్లో అప్పటి వరకు తిరిగిన కన్నీటిని తుడుచుకుంటూ, తెలిసినది పెనిమిటి, అది ఎవరో ఏడుంటాదో మొత్తం మొత్తం తెలిసినది. నువ్వు కోమాలో ఉంటివి అని ఇప్పటి వరకు ఆగినా ఇప్పుడు నీకు స్పృహ వచ్చినది కదా, ఇక ఆ అమ్మాయి అంతు చూడడమే మిగిలున్నది. దాన్ని మన వాళ్ళు చంపుతా ఉంటే నువ్వు నీ కళ్ళతో చూస్తూ ఆనందించాలా అంది వల్లి. ఆమె కళ్ళల్లో కనిపిస్తూ ఉన్న రాక్షసత్వం చూసి ప్రశాంతంగా నవ్వుకున్నాడు బద్రీనాథ్. వెంటనే ఆ పని చూడు వల్లి, నేను దాన్ని చావు చూడాలా, అలాగే ఆ హీరోయిన్ కూడా నాకు కావాలా అంటూ ఆర్డర్ వేశాడు బద్రీనాథ్. అట్నే పెనుటి, ముందు నువ్వు కోలుకో, ఆ హీరోయిన్ సంగతి నేను చూసుకుంటా అని చెప్పి, రేయ్ వెంటనే పోయి అపోలోని పట్టుకురండ్రా, ఈరోజు దాన్ని చంపి బొంద పెట్టాలి అంది వల్లి. అట్నే అక్క అంటూ ఆమె మనుషులందరూ దాత్రిని తీసుకురావడం కోసం వెళుతున్నారు. అది చూసిన బద్రీనాథ్ పెదవులపై వంకర నవ్వు వచ్చి చేరింది. ఆనంద్ ఆఫీస్ ముందు నిలబడి ఉంది సహస్ర.
సహస్ర, చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూరిటీగా ఆలోచించవే. నువ్వు అల్లరి చేస్తూ ఉంటే ఎటువంటి ఫీలింగ్స్ లేని ఆ బండరాయి ఆనంద్ చేతిలో బుక్ అయిపోతూ ఉన్నావు. కాబట్టి ఇది వరకులా కాకుండా ఈరోజు నువ్వు చాలా కాన్ఫిడెంట్గా ఆఫీస్లో అడుగుపెట్టి నీ వర్క్ ఏదో నువ్వు చూసుకుని అది ఫినిష్ అవ్వగానే ఎవరి జోలికి పోకుండా బుద్ధిగా ఇంటికి వెళ్ళిపోవాలి. అంతే తప్ప పిచ్చి పిచ్చి పనులు చేసి వాడితో పిచ్చి పిచ్చి పనిష్మెంట్లు ఇప్పించుకోకు అని తనకు తాను చెప్పుకొని ఆ ఆఫీస్ కాంపౌండ్లో అడుగుపెట్టింది ఆమె. అదే సమయంలో ఆ ఆఫీస్లో స్మోక్ అలారం మోగింది. ఆ సౌండ్ విన్న అందరూ కూడా ఒక్కసారి ఆ అలారం వైపు చూసి పెద్ద ఏమీ పట్టించుకోకుండా తమ వర్క్ తాము చేసుకుంటూ ఉన్నారు. అబ్బా, రోజు ఈ కాఫీ మిషన్తో ఇదే ప్రాబ్లం అయిపోయింది. ఎన్నిసార్లు బాగు చేసినా ఎక్కడి నుంచి ఈ పొగ వస్తుందో ఏంటో తెలియడం లేదు. మళ్ళీ రిపేర్ చేయించాలి అని అనుకుంటూ బయటికి వెళ్ళాడు అటెండర్. తన క్యాబిన్ లోపల కాల్ మాట్లాడుతూ ఉన్న ఆనంద్కి కూడా ఆ సౌండ్ చాలా ఇరిటేషన్ తెప్పించింది. సరే అంకుల్, తను వస్తుంది కదా, వచ్చాక నేను అంతా చూసుకుంటానులే, మీరేమీ వర్రీ అవ్వకండి అని కాల్ కట్ చేసి సహస్ర వస్తుంది అని తెలియడంతో ఆమెని చూడాలి అని అతని మనసు ఆరాటపడుతూ ఉంది. ఈ పాటికి తను వచ్చేసి ఉంటుంది అని అనుకుంటూ తన క్యాబిన్ దాటి ఆమెని చూడడం కోసం బయటికి వచ్చాడు ఆనంద్. అప్పుడే బయట నుండి లోపలికి వస్తూ కనిపించింది సహస్ర. ఆమెను చూడగానే చిన్న చిరునవ్వు అతని పెదవులపై రావడంతో, నీకు కాఫీ అంటే చాలా ఇష్టం కదా, సో నువ్వు ఆఫీస్కి రాగానే ముందు కాఫీ తాగుతావు అని నాకు బాగా తెలుసు బంగారం. ఆ కాఫీ ఏదో నా చేతుల మీదుగా నేనే నీకు ఇస్తే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది అని అనుకుంటూ కాఫీ మిషన్ దగ్గరికి సహస్రాన్ని చూస్తూనే వెళుతూ ఉన్నాడు ఆనంద్. లోపలికి వస్తూ అతన్ని చూస్తున్న సహస్ర బొమ్మలా బిగుసుకుపోయింది. వసే సహస్ర, రాక్షసుడు ఈరోజు ఇక్కడే ఉన్నాడు, వీడితో కొంచెం జాగ్రత్తగా నడుచుకోవే అని తన మనసులో ఆమె అనుకుంటూనే బెదురుగా అతని వైపు చూస్తూ ఉంది. రెప్ప కూడా వేయకుండా తన వైపే చూస్తూ ఉన్న అతన్ని చూసి, తినేసేలా చూపేంట్రా బాబు, కంపెనీ సీఈఓ అయ్యుండి స్టాఫ్ అందరి ముందు సిగ్గు లేకుండా సైట్ కొడుతున్నావు. ఈ విషయం కనుక నిన్ను ఈ కంపెనీకి సీఈఓని చేసిన మీ బాబుకి తెలిస్తే ఉరివేసుకుని చస్తాడు. కొంచెం ఆ పొజిషన్కు ఉన్న వాల్యూనైనా కాపాడుకోరా నాయనా అని ఆమె మనసులో అనుకుంటూ మెల్లిగా ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఉంది ఆమె. అప్పుడే కాఫీ కోసం స్విచ్ ఆన్ చేశాడు ఆనంద్. కానీ అది రిపేర్లో ఉండడంతో వెంటనే అతనికి కరెంట్ షాక్ కొట్టింది.
అతను గట్టిగా అరవడంతో ఆఫీస్ మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఓ my God, సార్కి కరెంట్ షాక్ కొట్టినట్లుంది అని అక్కడ ఉన్నవారందరూ అరుస్తూ కంగారుగా అతని దగ్గరికి వచ్చారు. కానీ ఎవరు కూడా అతన్ని పట్టుకునే సాహసం చేయలేకపోయారు. త్వరగా త్వరగా ఏదో ఒకటి చేయండి, పవర్ ఆఫ్ చేయండి, ఎవరైనా కర్రుందేమో తీసుకురండి అని ఆ స్టాఫ్ అందరూ అరుస్తున్నారే తప్ప ఎవరూ కూడా అటువైపుగా వెళ్ళడం లేదు. ఆనంద్ని ఆ పరిస్థితిలో చూసిన సహస్ర గుండె వేగం ఒక్కసారిగా పెరిగిపోయింది. అతనికి ఏమైపోతుందో అన్న భయంతో ముందుకు పరుగు తీసిన ఆమెకి ఫ్లోర్ తడిబట్ట పెట్టడం కోసం ఉపయోగించే కర్ర పక్కగా కనిపించింది. వెంటనే దాన్ని తీసుకుని ఆనంద్ దగ్గరికి వెళ్ళి అతని చేతి మీద గట్టిగా కొట్టడంతో కరెంటు షాక్ నుండి అతని చెయ్యి వదిలేయడంతో అతను కింద పడిపోయాడు. అది చూసి ఆమెకి మరింత భయం వేసింది. సార్ ఏమైంది సార్ అంటూ అందరూ అతన్ని లేపడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నీళ్లు మొహం మీద చిమ్మినా, చెంపల మీద మెల్లిగా కొట్టినా, చేతులు కాళ్ళు రబ్ చేసినా కూడా ఆనంద్లో ఎలాంటి చలనం లేదు. దాంతో అతని గుండెపై తన చెవిని ఆంచి అతని గుండె చప్పుడు వింటూ ఉంది సహస్ర. అతని గుండె బాగా స్లోగా కొట్టుకోవడం ఆమెకి తెలుస్తూ ఉండడంతో ఎక్కడ లేని కంగారు వచ్చేసింది. పల్స్ కూడా పడిపోతూ ఉంది. ఓ my God, pulse పడిపోతుంది, ఎవరైనా అంబులెన్స్కి కాల్ చేయండి గట్టిగా అరిచింది ఆమె. సార్కి ఊపిరి అందడం లేదనుకుంటా అన్నారు అందులో ఉన్నవారు ఒకరు. శాస్త్రికి కూడా అదే అనిపించడంతో ఒక్క నిమిషం కూడా ఏమీ ఆలోచించకుండా అతని పెదవులపై తన పెదవులు ఉంచి గాలిని తన నోటితో అతని నోటిలోకి ఊదుతూ ఊపిరి అందించే ప్రయత్నం చేస్తూ ఉంది ఆమె. అది చూసిన స్టాఫ్ అందరూ షాక్ అయ్యారు. అలా 2-3 సార్లు చేసిన తర్వాత ఒక్కసారిగా గట్టిగా ఊపిరి తీసుకున్నాడు ఆనంద్. దాంతో పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు అనిపించింది సహస్రకి. ఒక్కసారిగా కింద కూలబడి ఏడుస్తూ అతన్నే చూస్తూ ఉంది ఆమె. ఏదో తెలియని గుండెదడ, తన ప్రాణం తనను వదిలేసి వెళ్ళిపోతుంది అన్న ఫీలింగ్. ఒక్క క్షణం పిచ్చి పట్టిన దానిలా అయిపోయింది ఆమె పరిస్థితి. మెల్లిగా కళ్ళు తెరిచి చూసిన ఆనంద్కి ఏడుస్తూ కనిపించింది సహస్ర. అతని కళ్ళు తెరవడంతో రిలాక్స్డ్గా ఫీల్ అయ్యారు ఆఫీస్లో ఉన్న స్టాఫ్ అంతా. సార్ ఇప్పుడు ఎలా ఉంది సార్? హాస్పిటల్కి వెళదామా? అంబులెన్స్కి కాల్ చేశాం సార్, వచ్చేస్తుంది సార్ అంటూ కంగారు పడిపోతూ ఉన్నారు వారంతా. వాళ్ళందరినీ ఒకసారి చూసి, it's okay, నాకు బాగానే ఉంది, హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం ఏమీ లేదు, కానీ మీరు వెళ్ళి మీ వర్క్ చూసుకోండి అని ఆనంద్ చెప్పడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు వారంతా. సహస్ర మాత్రం కన్నీళ్లతో అతన్నే చూస్తూ ఉంది. ఇన్ని రోజులు నన్ను మర్చిపోయావు అని చాలా బాధపడ్డాను సాది, కానీ నువ్వు నన్ను ఎప్పటికీ మర్చిపోలేవు అని ఈరోజు నా కోసం నువ్వు పెట్టుకుంటూ ఉన్న నీ కన్నీళ్లు చూస్తూ ఉంటే తెలుస్తుంది. నీ మనసులో ప్రేమ బయటపడుతుంది అంటే నా ప్రాణం పోయినా నాకేమీ బాధగా అనిపించదు అని మనసులో అనుకుని క్యాబిన్కి రా అంటూ సహస్రకి చెప్పి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు ఆనంద్. దానితో కళ్ళు తుడుచుకుని అతను వెనకే ఫాలో అయ్యింది సహస్ర. టేబుల్కి జారబడి ఆమె వైపే పరీక్షగా చూస్తూ, హెల్త్ బాగాలేదు, 2 డేస్ లీవ్ కావాలి అని మీ వాళ్ళెవరో కాల్ చేసి చెప్పారు, అప్పుడే సెట్ అయిపోయిందా నీ హెల్త్, ఆఫీస్కి వచ్చేసావు అడిగాడు ఆనంద్. అతనికి ఆమె ఏమీ సమాధానం చెప్పట్లేదు. అతని వైపే అలా రెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోయింది. ఏమైంది అడిగితే సమాధానం చెప్పవే సీరియస్గా అడిగాడు ఆనంద్. వెంటనే అతన్ని గట్టిగా హత్తుకుని, ఎందుకు ఎందుకు సార్ ఇలా చేస్తారు? మీకు కాఫీ కావాలి అంటే అటెండర్ని అడగాలి కానీ మీరు వెళ్ళి తెచ్చుకోవడం ఏంటి? చూసారా ఎంత ప్రమాదం జరిగిందో, అసలు మీకు ఏదన్నా అయితే నా పరిస్థితి ఏంటి అని ఒక్క క్షణం కూడా ఆలోచించరా మీరు? ప్లీజ్ రా, ఇలా చెయ్యొద్దు. నా గుండె చూడు ఎంత వేగంగా కొట్టుకుంటుందో, ఒక్క క్షణం ప్రాణం పోయినట్లయిపోయింది తెలుసా? మీకు ఏదైనా అయితే నేను భరించలేను సార్, మీకు అర్థమవుతుందా అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంది సహస్ర. దాంతో ఆనంద్ కళ్ళల్లో కూడా కన్నీళ్లు వచ్చి చేరాయి. My devil is back అని మనసులో అనుకుని చిన్నగా నవ్వుకుంటూ ఆమె చుట్టూ తన చేతులను వేసి బిగించి, సారీరా, ఇంకెప్పుడు ఇలా చేయను, కానీ నువ్వేడవకు, నేను చూడలేను అన్నాడు ఆనంద్. అప్పుడే సడన్గా ఆ క్యాబిన్ డోర్ తెరుచుకుంది. ఆ సౌండ్ విని అదిరిపడిన సహస్ర ఆనంద్కి కొంచెం దూరం జరగగా అసహనంగా డోర్ వైపు చూసిన అతనికి అక్కడ అటెండర్ కనిపించాడు. వారిద్దరిని అలా ఆ పొజిషన్లో చూసిన అతను పాపం షాక్ అయినట్లున్నాడు. బొమ్మలా నిలబడిపోయి అలా వారి వైపే చూస్తూ ఉండిపోయాడు. ఏం కావాలి సీరియస్గా అడిగాడు ఆనంద్. ఆ మాటతో స్పృహలోకి వచ్చి, సారీ సార్, మీకు ప్రమాదం జరిగిందని తెలిసి కంగారులో మీ పర్మిషన్ అడగకుండా వచ్చేసాను, I'm sorry తల వంచుకుని చెప్పాడు అటెండర్. It's okay, ఇప్పుడు నాకు బాగానే ఉంది, కానీ ముందు అర్జెంటుగా కాఫీ మిషన్ సంగతి చూడు, ఈసారి రిపేర్ చేయించడం కాదు, వెంటనే మిషన్ మార్చు అంటూ సీరియస్గా ఆర్డర్ వేశాడు ఆనంద్. ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి అటెండర్ వెళ్ళిపోవడంతో సహస్రకి తను ఏం చేశానో గుర్తొచ్చి ఒక క్షణం అయోమయంలో పడిపోయింది. అయ్యో సహస్ర, నీ పిచ్చితనంతో లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నీ తెచ్చుకుని నెత్తి మీద పెట్టుకుంటావే ఎందుకే? అయినా అతన్ని నువ్వు కౌగిలించుకుని మరీ ఏడవడం ఏంటి?
మెంటల్ మొహందానా అని మనసులో తనను తాను తిట్టుకుని, I'm sorry sir, కొంచెం ఎమోషనల్ అయ్యాను. మీ పట్ల ఇలా ప్రవర్తించాను అని మీరేమీ అనుకోవద్దు. మీరు మా బాస్ అన్న గౌరవం తప్ప మీ పట్ల నాకు వేరే ఎటువంటి చెడు ఫీలింగ్ లేదు సార్. I'm really sorry. మరొక్కసారి ఈ తప్పు జరగదు అని చెప్పేసి అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయింది సహస్ర. ఆమె అలా చేయడంతో అప్పటి వరకు ఆనందంలో గాలిలో తేలిన అతని మనసు ఒక్కసారిగా డీలా పడిపోయింది. ఎప్పటికీ తెలుసుకుంటావు సాధిక, నేను నీవాడిని అని, నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను అని. నువ్వు మన ప్రేమని మర్చిపోయినా అంత ఈజీగా నేను మర్చిపోలేకపోతున్నాను. ఇలా దూరంగా ఉంచే నాకు నరకం చూపిస్తున్నావే రాక్షసి. గట్టిగా అరిచి చెప్పాలి అని ఉంది నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని, కానీ చెప్పలేని పరిస్థితి నాది అని మనసులో అనుకుంటూ ఉన్నాడు అతను. తను చేయవలసిన సీన్ కంప్లీట్ అయిపోవడంతో వచ్చి చైర్లో కూర్చుని రిలాక్స్ అవుతూ ఉన్నాడు ఆకాష్. అతనితో ఏకాంతంగా మాట్లాడే సమయం ఎప్పుడు దొరుకుతుందా అని గోతికాడ నక్కలా ఎదురు చూస్తూ ఉన్న మేఘనకి సరిగ్గా ఆ అవకాశం ఇప్పుడు రావడంతో సంతోషంగా గంతులు వేసుకుంటూ వచ్చి అతని పక్కన కూర్చుని, హలో ఆకాష్ గారు అంటూ నవ్వుతూ పలకరించింది ఆమె. ఆమె నవ్వు చూస్తూ ఉంటే ఆమె పీక పిసికి చంపేయాలి అన్నంత కోపం వస్తూ ఉండడంతో మొహం అదో రకంగా పెట్టి, ఈ రోజుకి నువ్వు చేయవలసిన సీన్స్ కంప్లీట్ అయిపోయాయి అనుకుంటా, మరి ఇంకా వెళ్లకుండా ఇక్కడే ఉన్నావే అంటూ అడిగాడు ఆకాష్. ఆ మాటతో మేఘన మొహంలో రంగులు ఒక్కసారిగా మారిపోయాయి. పెళ్లి పీటలు ఎక్కబోతున్నా బాబుగారికి నా మీదున్న కోపం మాత్రం తగ్గడమే లేదు. అయినా ఏం పర్వాలేదు, రేపటి నుంచి ఎలాగో కుక్క పిల్లలాగా నా చుట్టూనే తిరగాలి కదా, ఈ ఒక్కరోజు ఇతను ఏమన్నా మనం పట్టించుకోవాల్సిన అవసరమే లేదు అని మనసులో అనుకుని, వెళ్ళాలి కానీ మనిద్దరం కలిసి వెళ్తే బాగుంటుంది కదా, అందుకే మీ సీన్స్ కంప్లీట్ అయ్యాక వస్తారు కదా అని మీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను కొంచెం సిగ్గుపడుతూ చెప్పింది మేఘన. మనిద్దరం కలిసి వెళ్ళాలా? ఎక్కడికి? కొంపతీసి ఏట్లోకి కాదు కదా? పళ్ళు నూరుతూ అడిగాడు ఆకాష్. అయ్యో ఏంటి ఆకాష్ గారు, ఈ టైంలో కూడా అలాంటి జోక్స్ వేస్తారు? అసలు ఈ సమయంలో మనం ఎంత హ్యాపీగా ఉండాలి, పైగా రేపటి కోసం షాపింగ్ కూడా చేయాలి కదా. రేపు ఈ విషయం అందరికీ తెలియడంతో మనతో పాటు మన ఫ్యాన్స్ కూడా పండగ చేసుకుంటారు ఉత్సాహంగా చెప్పింది సహస్ర. షాపింగ్ ఎందుకు? అయినా సినిమా రిలీజ్ డేట్ ఇంకా టైం ఉంది కదా, అప్పుడే ఫ్యాన్స్ పండగ చేసుకోవడం ఏమిటి? మొహం చిరాగ్గా పెట్టుకుని అడిగాడు ఆకాష్.
అయ్యో, నేను మాట్లాడేది సినిమా గురించి కాదు ఆకాష్ గారు. అయినా ఏమి తెలియనట్లు అలా అడుగుతారేంటి? రేపు జరగబోయే పార్టీలో మన ఎంగేజ్మెంట్ అని మేఘన తన మాట పూర్తి చేయకముందే, you idiot, కళ్ళేమైనా నెత్తి మీద పెట్టుకున్నావా అంటూ గట్టిగా అరిచిన అరుపు వారిద్దరికి వినిపించింది. దాంతో అటువైపు తిరిగిన వారికి సీనియర్ యాక్టర్ అయిన పద్మావతి తన ముందు నిలబడిన ఒక అమ్మాయిని తిడుతూ కనిపించింది. ఆమె అటువైపు తిరిగి ఉండడంతో ఆమె ఎవరో మేఘనకి తెలియలేదు. కానీ 1000 మందిలో ఉన్నా సరే ఆమెని గుర్తుపట్టే ఆకాష్కి మాత్రం ఆమె తన దాత్రి అని క్లియర్గా తెలిసిపోయింది. దాంతో ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేక వెంటనే చైర్ నుంచి లేచి అటువైపు వెళుతూ ఉన్నాడు అతను. అయ్యో ఆకాష్ గారు ఆగండి ఒక్క నిమిషం అంటూ అతను వెనకే ఫాలో అయ్యింది మేఘన. I'm sorry madam, నిజంగా నేను చూసుకోలేదు అని దాత్రి అంటూ ఉంటే, చూసుకోవు, ఎందుకు చూసుకుంటావు? అయినా నీలాంటి లో క్లాస్ పీపుల్తో ఇదే ప్రాబ్లం. ఇక్కడికి వచ్చి మాలాంటి వాళ్ళందరినీ చూసి కుళ్ళుకుంటూ మా అదృష్టం మీకు లేదే అని ఏడవడానికే మీకు టైం సరిపోదు. ఇంకా ముందు వెనక ఏం చూసుకుంటారు? అయినా నువ్వు పాడు చేసిందేమీ నార్మల్ శారీ కాదు, చాలా కాస్ట్లీ శారీ. ఈ శారీ విలువ చేయదు నీ బ్రతుకు. అయినా నీలాంటి వాళ్ళందరికీ జాబులిచ్చి మిమ్మల్ని మా మీదకి పంపిస్తున్న వాళ్ళని అనాలి, అంతేకాని నిన్నని ఏం ఉపయోగం? ఎంత తిట్టినా ఎలాంటి చలనం లేని బండరాళ్లలాగా అలానే నిలబడి ఉంటారు. ఏదన్నా అంటే చాలు ఫ్రీగా వచ్చేస్తాయి కన్నీళ్ళు. ఆ కన్నీళ్లు చూసి మేము కరిగిపోయి మిమ్మల్ని క్షమించేయాలి కదా మరి అంటూ అరిచింది పద్మావతి. ఆమె మాటలకి ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేక మౌనంగా ఉండిపోయింది దాత్రి. దానికి కారణం ఆమె ఎదురు చెప్పలేక కాదు, తన ఎదురుగా ఉన్న మనిషి తన తల్లి వయసు ఉన్న ఆవిడవ్వడం. ఎన్నోసార్లు తన తల్లి తనని తిడితే ఎదురు చెప్పి తండ్రితో తిట్టించిన సందర్భాలున్నాయి తన జీవితంలో. అవన్నీ గుర్తుకు రావడంతో దాత్రికి కన్నీళ్లు ఆగడం లేదు. తనని ఎంతో ప్రేమగా పెంచుకున్న తన తల్లి దూరమైతేనే గాని ఆమె ప్రేమ విలువ తెలిసి రాకపోవడంతో మనసులోనే కృంగిపోతూ ఉంది ఆమె. నేను ఇంతలా గొంతు చించుకుని వాగుతూ ఉంటే మాట్లాడవే, సమాధానం చెప్పు అంటూ గట్టిగా అరిచింది పద్మావతి. ఏం సమాధానం చెప్పాలి మేడం అంటూ అక్కడికి వచ్చిన ఆకాష్ దాత్రి కళ్ళల్లో కన్నీళ్లు చూసి కోపంతో తన పిడికిలిని గట్టిగా బిగించాడు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? పద్మావతికి ఆకాష్ చెప్పే సమాధానం ఏంటి? దాత్రికి ఎదురైన ఈ పరిస్థితి నుంచి ఆకాష్ కాపాడతాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే